నమ్మరా మమ్మల్ని?
నమ్మాం కాబట్టే ప్రపంచంలో ఎక్కడా లేనిది మా భారతదేశంలో హిందూ ముస్లిం బాయ్ బాయ్ అన్నవరా. అదే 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 మేం చేసిన తప్పు. అలా నమ్మినందుకు బాంబే బ్లాస్ట్లు, కాశ్మీర్ గొడవలు, టెంపుల్ అటాకింగ్స్, ఆఖరికి ఇన్ని జరిగినా కూడా మిమ్మల్ని నమ్మి లాహోర్ దాకా బస్సులో వచ్చాం కదరా. ఏం చేశారా మీరు?
హిందుస్థానీయే, మీలాగా ఇండియన్.
చిచి, మీరు ఇండియన్స్ ఏంట్రా? ఫు! ఈ దేశంలో ఉంటూ 24 గంటలు పాకిస్తాన్కి పని చేస్తారా మీరు? క్రికెట్ లో ఇండియా ఓడిపోతే స్వీట్లు పంచడం, అమెరికాలో లాడెన్ గాడు టవర్లు పేల్చేస్తే మీరు ఇక్కడ డాన్సులు చేయడం, మదరసాలలో ఇండియాకి వ్యతిరేకంగా పాఠాలు నూరిపోయడం, మీ ఇల్లు, మీ మదరసాలు, మీ మసీదులు మొత్తం మొత్తం పాకిస్తానీ ఐఎస్ఐ షెల్టర్లు చేశారా. మీరు ఇండియన్స్ ఏంట్రా? ఫు! అరే రే, మీరుంటాం కాదురా, మేము దయ తెలిస్తే మీరు ఇక్కడ ఉన్నారు. మీ ప్రవక్త ఇక్కడ పుట్టలేదు, మీ మత గ్రంథం ఇక్కడ లేదు, మీ దేవుడికి సంబంధించిన ఏ పుణ్యక్షేత్రం మా భారతదేశంలో లేదురా. ఎలా అంటారా మీ దేశం అని? మా తల్లిని చీల్చి మీకోసం ప్రత్యేకంగా పాకిస్తాన్ అని పెట్టుకున్న తర్వాత కూడా మీ మీద దయ తలిచి మిమ్మల్ని ఇక్కడ ఉండనిచ్చావురా.